మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది two hundred square yards north ఫేస్లో ఉంటుంది. ఇది మనకి Ghatkesar లో సేల్కి వచ్చిందండి. ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది థర్టీ సిక్స్ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న two hundred square yards plot. ఇది మనకి ఔటర్ రింగ్ రోడ్ని ఆనుకునే ఉంటుందండి. ఔటర్ రింగ్ రోడ్ పక్కన సర్వీస్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్టే అవుతుంది. ఇది Ghatkesar టు విజయవాడ వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్ అయితే ఉందో దాని పక్కకే ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి, fifteen thousand per square yard మాత్రమే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.